పిల్లలు స్కూల్ నుంచి రాగానే అడిగే మాట అమ్మ ఆకలిస్తుంది.
ఫస్ట్ అప్పుడు
ఇప్పుడు ఇలా హెల్దీగా ఒక స్నాక్ చేస్తే ఎంత బాగుంటుంది.
ఫస్ట్.
సోయా చంక్స్ని తీసుకోండి. వాటిని హాట్ వాటర్లో వేసి 1 మినిట్ పాటు ఉంచండి. తర్వాత స్క్వీజ్ చేసి బౌల్లో వేసుకోవాలి. మరీ గట్టిగా స్క్వీజ్ చేయాల్సిన పని లేదు, కొంచెం వాటర్ ఉన్నా ఓకే. దీంట్లో సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియా powder, ginger garlic paste, garam masala, 1 teaspoon cornflour, 1 teaspoon rice flour వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసిన సోయా చంక్స్ని కొంచెం కొంచెంగా హాట్ ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోనే 2 నిలువుగా తరిగిన గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఫ్రై అయిన సోయా చంక్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పావు tea spoon chaat masala and onions వేసుకోవాలి. కొంచెం లెమన్ని స్క్వీజ్ చేసుకోవాలి. Soya chunks 65 ready.